మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్రోపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఈ నెల ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వృషభ రాశి వారు ముందుగా వృషభ రాశి వారి యొక్క కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాలు, అదేవిధంగా రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు కూడా వృషభ రాశిలోకి విచ్చేస్తారు. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు చూద్దాం. వీరు శరీరంలో బ్రెయిన్ కంటే బాడీని ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అంటే తెలివితేటల కంటే కండబుద్ధే సరిపోతుంది అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఎప్పుడూ కూడా బల ప్రదర్శన చేయడానికి ప్రాధాన్యత చూపిస్తుంటారు. అంటే అందరి ముందు కనబడాలి, నేనే హైప్గా ఉండాలి అనేటువంటి విధానంలో ఉంటారు. ఇంకొకటి ఏంటంటే అత్యవసరమైతే కానీ, అంటే 10 సార్లులో ఒక్కసారి మాత్రం బ్రెయిన్ యూజ్ చేస్తారు వీళ్ళు. పైగా వాడిన ఒక్కసారి కూడా కత్తిలాగా వాడతారు బ్రెయిన్ని. ఇంకా 10 ప్రశ్నలకు ఒకటే సమాధానం, ఇంక మళ్ళీ మనం మాట్లాడడానికి అవకాశం ఉండదు, అలా ఉంటుంది. ఎంతసేపు నెమ్మదిగా ఉంటారు. నెమ్మదిస్తంగా ఉంటూనే ఏంటి అని ఒక మాట చాలు, మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతుంది. ఇటువంటి వాళ్ళు మనతో ఉండడం, మనం ఎటువంటి వాళ్ళతో స్నేహం చేయడం వల్ల మనకు ఒక లక్షణం వస్తుంది. ఏంటంటే నాయకత్వం అనేటువంటి లక్షణం అలవరుచుకోవచ్చు. అంటే ఏ విధంగా అంటే వీళ్ళు 10 మాటలు మాట్లాడకుండా ఒక్క మాటతోటి 10 మందికి సమాధానం చెప్పడం వల్ల ఎనర్జీ అనేటువంటిది ఎక్కువ వేస్ట్ కాదు. మూర్ఖుడితో అతిగా వాదించకూడదుగా, ఇలా అలా వాదించరు. వాడు మూర్ఖుడులే అంతే, ఒకటే మాట. మళ్ళా డిస్కషన్ చేయడము, దాన్ని లాగడం పేగడం ఇవి ఉండవు. కాబట్టి ఇటువంటి వారితో ఉండడం వల్ల మనకి నాయకత్వ లక్షణాలు అలవాటు. ఇది వారి యొక్క లక్షణాలు. ఇక ఆగస్టు నెల శ్రావణ మాసంలో వీరి విధానాలు చూస్తే కనుక ఆర్థికంగా ఇబ్బందులే. ఈ నెల కూడా పెద్దగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఆర్థికంగా లేదు. పైగా వచ్చిన ధనాన్ని వేరే దానికి వాడతారు, అప్పు తెస్తారు, తెచ్చి వేరే ఎక్కడ కట్టాలో అక్కడ కట్టడం అనేసి వేరే వాడు కట్టి లేనిపోని తలకాయ నొప్పి అంతా తలక మీద తెచ్చుకుంటుంటారు ఈ నెలలో. అది కూడా ఆగస్టు 4వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 12వ తారీఖు వరకు కూడా హెడేక్, బాగా తలక మించినటువంటి భారాలు తెచ్చుకుని అబ్బా ఎందుకురా నేను ఉన్నాను అనేటువంటి మాటకు వస్తుంటారు. వృషభ రాశిలో వారికి ఏంటంటే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గొంతు దగ్గర కానీ లేకపోతే అన్నవాహిక దగ్గర కానీ కొంచెం ఇబ్బందులు పడేటువంటి అవకాశం, దిగకపోవడము, లోపల ఏదో గుచ్చుకుని ఇబ్బందులు కలగడము, అస్తమాను దగ్గు రావడము, ఇటువంటివి ఆగస్టు 8వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 21వ తారీఖు వరకు లభిస్తూ ఉంటుంది.
ఇక విదేశాలు వెళ్దాము అనుకునేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో వీరికి మంచి అవకాశమే లభిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడిపోతుంటారు. విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారు ఆగస్టు 23వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 29 మధ్యలో శ్రీకారం చుట్టుకొని మంచి అవకాశం లభిస్తుంది. ఇక స్టాక్ మార్కెట్లో నేను పెట్టుబడి పెడదాం గురుగారు అనుకున్న వారు ఖచ్చితంగా ఈ 18వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు మాత్రమే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. రైతులకి మొదటి 3 వారాలు ఇబ్బంది, చివరి వారం కాస్త ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ప్రత్యక్షంగా చేసుకోండి, పరోక్షంగా మీరు చేయవలసిన అవసరం లేదు. ప్రత్యక్షంగా మాత్రం మీరు ఎదురు ఉండండి, కలిసి వస్తుంది. అది కూడా ఆగస్టు నెల 15వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 24వ తారీఖు వరకు మీకు కలిసి వస్తుంది ప్రత్యక్షంగా. వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వీరు బట్టలకు సంబంధించి కానీ లేదా కూరగాయలకు సంబంధించింది కానీ ఈ విత్తనాలు తయారు చేసే కంపెనీలు ఉంటాయి కదా, వాటికి సంబంధించింది కానీ వీరు చేసుకోవడం చాలా మంచిది. ఇక స్థిరమైనటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏమి కలపరు, ఇబ్బంది పెట్టరు. ఆకస్మికంగా వచ్చే ధనాన్ని మాత్రం ఖర్చు పెడతారు. దాన్ని ఇది ఆకస్మికంగా వచ్చింది కదా, దీన్ని ఇలాగే ఖర్చు పెట్టేద్దాం అనే నిర్ణయానికి వచ్చి దాన్ని అలాగే ఖర్చు పెడుతూ ఉంటారు. చరాస్తులు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా ఇబ్బంది పెట్టకుండా అలా కాలం గడుపుతూ ఉంటారు. ఇక విషయానికి వస్తే ప్రమోషన్లు ఏవైతే అవ్వాలి అని ఎప్పటి నుంచో కోరుకుంటున్నారో మీకు ఆ ఊరు కాకుండా మరొక ప్రాంతానికి బదిలీ అయ్యే అవకాశం మనం కోరుకున్న దానికంటే తర్వాత కాస్త ఇబ్బంది పడి మళ్ళా మూడో వారంలో తిరిగి మీరు కావాల్సినటువంటి ప్రమోషన్ వస్తుంది. ఉద్యోగస్తులకి కాస్త ఊరటగా కలుగుతుంది. నిరుద్యోగులకి మాత్రం కాస్త నెమ్మదిగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. అది కూడా ఆగస్టు 10వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 21వ తారీఖు వరకు కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక స్త్రీల విషయానికి వద్దాం. స్త్రీల్లో సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మంచి అవకాశం లభిస్తుంది. దగ్గర వాళ్ళే ఇంట్లోనే వరుణ్ణి పెట్టుకుని ఊరంతా తిరిగినట్టుగానే ఉంటుంది. కావలసిన వాళ్ళే వస్తుంటారు. ప్రేమ వివాహాలు జరిగేటువంటి వారు ఖచ్చితంగా ప్రేమ వివాహం అనేటువంటిది మూడో వారంలో జరిగిపోతుంది. మీరు వద్దనుకున్న ప్రేమ వివాహాలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి వృషభ రాశి వారికి. ఇక ఈ ఆడవారు నమ్మి ధనాన్ని పక్క వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది రెండో వారంలో జరుగుతుంది. దీనివల్ల మీరు ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటి పెరుగుతుంటాయి. దంపతుల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఒక కొలిక్కి వస్తాయి, పరిష్కారం లభిస్తుంది. మిమ్మల్ని నమ్మి ఇదిగో ధనం అని మీరు కనుక ఇస్తే కనుక ఈ ఆడవారు ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి మాత్రం చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇక సువర్ణం కానీ రజితం కానీ కొనుగోలు ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. మీరు చూసిన దానికి మీరు తెచ్చుకున్న దానికి ఎక్కడ కూడా పొంతన లభించదు. కాంప్రమైజ్ అయ్యి బంగారం కొంటారు, అంతే తప్ప పూర్తి ఇష్టంతో బంగారం కొనే అవకాశం వృషభ రాశి వారికి ఈ నెలలో లేదు.
ఇక ఓవరాల్గా గృహయోగము లేదంటే కొత్త ఇళ్ల స్థలాలు లేదంటే కొత్త ఫ్లాట్లు కొనాలనుకున్న వాళ్ళకి అనుకూలంగానే ఉంటుందంటారు? ఇది కరెక్ట్ టైం అని అంటారా?
గోచార రీత్యా అయితే కనుక స్థిరమైనటువంటి ఆస్తులు కొనే అవకాశం అయితే ఉందండి. అది కూడా ఆగస్టు నెల 27 నుంచి ప్రారంభం చేసి 30 వరకే చుట్ట చివరలో ఆశాజనకంగా. వ్యక్తిగత పరంగా అయితే కనుక date of birth, time, place of బర్త్ని ఆధారపడి మనం చెప్పుకోవాలి. గోచార రీత్యా అయితే కనుక ఒక 4 రోజులు ఇన్వెస్ట్మెంట్ అయితే పెడతారు అంతే.
ఇక శ్రావణ మాసం కాబట్టి పర్టికులర్గా వృషభ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ శ్రావణ మాసంలో వృషభ రాశి వారు మంగళగౌరి ఆరాధన చేయడం చాలా మంచిది. ప్రతి మంగళవారము శుక్రవారము పసుపుతో గౌరీదేవిని ఇంట్లోనే చేసుకుని కనకాంబరాలతో కానీ లేదా గులాబీ రేకులతో కానీ అర్చన చేసుకోండి. గౌరీ అష్టోత్తరం చదువుకుని పసుపుని అడ్డంగా ధరించి మధ్యలో కుంకుమ కానీ సింధూరాన్ని కానీ ధరించడం వల్ల మీ ఆరోగ్య సమస్య తగ్గి ధనం అనేటువంటిది కొంచెం నిలబడేటువంటి అవకాశం లభిస్తుంది. శ్రీ క్లీం మంగళ గౌరియే నమః అనేటువంటి మంత్రాన్ని నిత్యము స్మరించుకోవడం చాలా మంచిది. వృషభ రాశి వారిని ఆగస్టు నెల అంటే శ్రావణ మాసంలో పూర్తిగా పరిరక్షించి కాపాడేటువంటి దైవము మంగళగౌరి మాత్రమే. కాబట్టి ఈరోజు గౌరీ పూజ పూర్తి చేసేసిన తర్వాత ఆ గౌరీదేవి యొక్క పసుపుతో తయారు చేస్తారా కొంచెం తీసుకుని ఇలా అడ్డంగా బొట్టు పెట్టుకోండి. ప్రతిరోజు కూడా పసుపుని అడ్డంగా పెట్టుకుని మధ్యలో సింధూరం కానీ కుంకుమ కానీ ధరించడం వల్ల వీరికి సకల శుభములు కలుగుతాయి. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడు అవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాసుకోలేకపోవడం లేదా మర్చిపోవడం టైమింగ్ అనేది జరిగింది. అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్నంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఓవరాల్గా వృషభ రాశి వారి పరిస్థితి ఈ మాసం ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తు.